Nellore జిల్లా రాపూరు మండలం అంబేద్కర్ కి వర్ధంతి నివాళులు అర్పించిన దూడల పెంచలయ్య. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి జోహార్లు తెలియజేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో భారతీయ జనతా పార్టీ రాపూరు మండల అధ్యక్షులు దూడల పెంచలయ్య మాట్లాడుతూ బిఆర్ అంబేద్కర్ గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి తిక్కమనేని వెంకటరత్నం నాయుడు, శివప్రసాద్, జయసింహ, ఆదిరెడ్డి, వాన దయాకర్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ఎంపీపీఎస్ ఈస్ట్ అగర్తకట్ట స్కూల్ పిల్లలకు పలక, పుస్తకాలు అందజేశారు.
ఐక్యత జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మస్తాన్ బి మస్తాన్.
రాపూరు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వర్ధంతి ఆ, నివాళులు అర్పించాము. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ నాలుగో తేదీన ఆరో తేదీన మరణించారు. ఆయన మరణానికి ఈరోజు బీజేపీ ఘనంగా నివాళులు అర్పించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళిత బడుగు బలహీ బలహీన వర్గాలలో ఒక సూర్యుడిగా వెలిగాడు. ఆయన బీజేపీ గవర్నమెంటు వచ్చిన తర్వాత బిఆర్ అంబేద్కర్ గారి పు- ఆ, తరపున పంచతీర్థాలని ఐదు క్షేత్రాలని ఎంతో ఘనంగా అభివృద్ధి పరిచింది. అందులో ఒకటిగా బిఆర్ అంబేద్కర్ గారు జన్మించిన మహారాష్ట్రలోనే అంబవాడ విలేజ్, రెండోది అతను ఆ, దీక్షాస్థల్ నాగపూర్లోని దీక్షాస్థల్ అతను బౌద్ధ మతం స్వీకరించిన స్థలాన్ని దీక్షాస్థలగా అభివృద్ధి చేస్తున్నారు. మూడవది అతను బాంబేలో నివసించిన అతని గృహాన్ని రాజగృహగా అభివృద్ధి పరుస్తున్నారు. అదేవిధంగా నాలుగవది డి- ఆ, లండన్లోని అతని నివాస గృహము, ఐదవది ఢిల్లీలోని అతని సమాధి. ఈ ఐదింటిని పంచతీర్థాలుగా పంచక్షేత్రాలుగా బీజేపీ ఎంతో డెవలప్ చేస్తుంది. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ అందరూ కాశీ మజిలీ ఇట్లా ఆ, ఎన్నో యాత్రలు చేస్తుంటారు. కానీ భారతదేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ పంచ పంచక్షేత్రాలు తీర్థయాత్రలు చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రపంచంలో ఎన్నో విప్లవాలు జరిగినాయి. ఒకటి రష్యా విప్లవం కానీ, అమెరికా విప్లవం కానీ, ఫ్రెంచ్ విప్లవం కానీ, ఇందులో రక్తపాతం ప్రవహించింది. కానీ భారతదేశంలో ఒకే ఒక్కడు అతను బిఆర్ అంబేద్కర్ గారు. అతను పెన్ను ద్వారా, అతను గన్ను కానీ కత్తి కానీ పట్టుకోకుండా పెన్ను ద్వారా మాత్రమే బడుగు బలహీన వర్గాల్లో ఆశాజ్యోతిగా నిలిచి వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు వెలిగినాడు. ఇంత ఘనమైన చరిత్ర అంబేద్కర్ గారికి బీజేపీ తరఫున మేము నివాళులు అర్పిస్తున్నాము.
జోహార్ డాక్టర్ బి. నా పేరు వానా దయాకర్, దళిత ప్రజా సంఘం అధ్యక్షునిగా పనిచేస్తున్నానండి. అయితే ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితుల యొక్క ఆశాజ్యోతి, దళితులకు ఆయన కల్పించినటువంటి మరి విద్య, వైద్య, రాజకీయ అనేక రంగాల్లో మరి సమాన హక్కును కలగజేసినటువంటి ఆ మహానుభావుడు. ఈరోజు మనం ఆయన యొక్క వర్ధంతిని మన బీజేపీ తరపున ఈ రాపూరు టౌన్లో మరి వారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో.